ఎప్పుడు ప్లాస్టిక్ వేదికను మందిరంలో కనపడాలి. సహవాసం, సహవాసం, దేవునితో సహవాసం, మందిరంతో సహవాసం, పరిశుద్ధులతో సహవాసం. ఇది లేకపోతే నువ్వు గెలవలేవు. సాతాను కుయుక్తులను గెలవలేము మనం. ఈ వాక్యం వినకపోతే నువ్వు గెలవలేవు. వాక్యం వినాలి, దేవుని ప్రార్థనలో ఉండాలి, స్తుతి ఆరాధన చేయాలి, నిత్యం పాటలు పాడాలి, సహవాసం కలిగి ఉండాలి, పరిశుద్ధులతో సహవాసం. ఏంటి నీతో నేను సహవాసం? దైవజనులుగా బ్రదర్ కావచ్చు, అమ్మగారు కావచ్చు, గిరిగారు కావచ్చు, మేమందరం కూడా పరిశుద్ధ దేవుని సహ దేవునితో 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 వాక్యముతో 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 సహవాసం కలిగి ఉన్నాం కాబట్టి ఆయన మాట చెప్పగలుగుతున్నాం, ఆయన మందిరాలు కట్టించగలుగుతున్నాం. ఆయన గురించి ఒక తృష్ణ కలిగి ఆశ కలిగి బ్రతుకుతున్నాం. ఆ ఆశ మీ అందరికీ రావాలని నేను కోరుకుంటున్నా. హల్లెలూయా. ఒకరోజు ఏంటంటే దేవుని బిడ్డలారా, ఒక దైవ సేవకుడు ఏం చేస్తున్నాడంటే ఈ కాలువ ఒడ్డున కూర్చున్నాడట. ఎవరు? పాస్టర్. కాలువ ఒడ్డున కూర్చొని అక్కడ ఒక తేలు కొట్టుకొని పోతుందట. ఏంటి తేలు? తేలు యొక్క నైజం ఏంటి? కొట్టడమే దాని పని. కొట్టుకొని పోతుంటే ఆ పాస్టర్ గారు అందరు దారిని వెళ్ళిపోతున్నారు బ్రిడ్జ్ దగ్గర నుంచి చూసుకుంటా. ఈయన ఊరు వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళిపోకుండా ఏం చేస్తుందంటే ఆ తేలుని ఇట్లా తీయబోతుందంట, ఆకుతో తీసిందంట, మిగతా కట్టతో తీసిందంట, రాలేదట. అది హే చేయి పెడదామని చెప్పేసి చేయి పెట్టి ఇట్లా తీస్తుందంట, కుట్టంగా ఎంబాను వదిలేస్తుందట. ఇట్లా పట్టుకుంటుందట, కుట్టంగా ఎంబాను వదిలేస్తుందట. ఆఖరికి మూడు నాలుగు సార్లు అయిన తర్వాత దాన్ని తీసి ఒడ్డుకేసింది. అది రక్షించబడి ఏమైపోయింది? ఒడ్డుకు చేరుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ బజార్ ఆ రోడ్డు గుండా వెళ్తున్నటువంటి ప్రజలు, ఏం పాస్టర్ నువ్వు పిచ్చోడువా, దిమాగుందా ఏమన్నా, ఏ నువ్వు పెద్ద పాస్టర్ అని చెప్పి బోధన చేస్తుంటావు, తేలు కుట్టిందని తెలుసుగా, తే తేలుని తెలుసుగా, విషపు పురుగని తెలుసుగా, దాన్ని రక్షించడం ఏందయ్యా అని చెప్పేసి అంటే మీరందరూ ఇటు రండి అన్నాడట. ఆ పది మందిని ఆయన ఆయన తిడుతున్నావు, మేము ఏం పాస్టర్వా, ఏమై తేలు కుట్టిందని తెలవదా అని వాళ్ళందరినీ పిలిచి ఆ పది మందిని పిలిచి రోడ్డు మీద పెట్టుకొని సువార్త చెప్పడం మానేసిందట. మనమందరం కూడా తేలు వంటి స్వభావం గలవారమే. తేలుకేమో తోకలో ఉంటుందట విషయం, పాముకేమో తలలో ఉంటుందట విషయం. మరి మనిషికి అయ్యగారు చెప్తున్నారు సిలువల్లో విషయమేనట. హల్లెలూయా. మనల్ని పరిశుద్ధులు చేసిండో ఆ సత్యాన్ని వారికి బోధించిండు. ఆ పది మందికి, ఆ పది మందికి బోధించి ఆ పది మందిని విశ్వాసులుగా మార్చిండట, రక్షణలో తీసుకొచ్చిండట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ పది మందిలో నలుగురు పాస్టర్లు అయ్యారట. నువ్వు చెప్పకపోతే ఆ క్రియ తేలు కుడుతుందన్న విషయం అది ప్రాక్టికల్గా చేసి చూపించకపోతే మారే వాళ్ళు ఆ పది మంది.
ఓహో, ఇలా దేవుడు ఇలా రక్షించాడు, మనం మనలో ఇంత కోపం ఉంది, మనలో ఇంత అసూయ ఉంది, మనలో ఇంత ఈర్ష్య ఉంది, మన ఇంత ద్వేషం ఉంది, మనలో ఇంత ఓర్వలేనితనం ఉంది, ఇదంతా విషయమే కదా. అయితే ఈ విషయాన్నంతా ఇందాక మనం చదువుకున్నాం కదా, ఫలాలు మంచితనం, దీర్ఘశాంతం, దయాళత్వం, ప్రేమ, ఆశా నిగ్రహం, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఆత్మ ద్వారా వస్తాయి. ఆత్మ ఎప్పుడు వస్తుంది? ఈ నాలుగు పాటించినప్పుడు. ఇప్పుడు ఏం చెప్పాను? నాలుగు చెప్పాలి దేవుని బిడ్డలారా. నెంబర్ వన్ వాక్యం. ఎస్, వాక్యం నీ హృదయంలో ఉంటే పాపం చేయలేవు. నెంబర్ టూ ప్రార్థన. ప్రార్థన ఉంటే మనం పాపం చేయలేము. నెంబర్ త్రీ ఆరాధన, స్తుతి ఆరాధన. ఎస్, ఏదున్నా ఏది లేకపోయినా యోబు గారు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొని పోయాను. యోబు గ్రంథం ఒకటి ఇరవై ఒకటి అనుకుంటా. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని పోయాను, ఆయన నామానికి ఏం కలగాలట?
ఎవరిది ఫోను? గున్నన్నదా?
స్తుతి కలుగును గాక అంటాడు ఆయన.
గున్నన్న ఫోనా?
అది అలాగే మనం నెంబర్ త్రీ ఏం చేయాలంటే ఆరాధన, ఆరాధన, ఆరాధన చేయాలి.
సేమ్ అట్లే ఉందిగా.
నెంబర్ ఫోర్ సహవాసం. చర్చి ఎప్పుడు మిస్ కావద్దు ప్రియ దేవుని బిడ్డలారా. చర్చి మిస్ అయితే ఆ వారం నీకు చాలా వైరుధ్యం కనపడుతుంది, నీలో నీకే తేడా కనపడుతుంది. నువ్వే నేను పరిశుద్ధురాలనేనా, నేను చర్చికి వెళ్ళేదాన్నేనా, చర్చికి వెళ్ళేవాడినేనా అనిపిస్తుంది. లేనిపోని లోకాశలన్నీ ఆ వారం చర్చికి పోవడం వల్ల నీకు పేరుకుపోతుంటాయి. బయట వాళ్ళని చూసి, డబ్బున్న వాళ్ళని చూసి ఆశ కలిగింది, ఇంకా నేను డబ్బు సంపాదించాలి, ఆదివారం పనికి పోయినా పర్లేదు అనిపిస్తుంది. లేనిపోని ఆశలన్నీ కలుగుతుంటాయి. తాగేటోళ్ళని చూసి నేను తాగితే అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా అనిపిస్తుంది. చెయ్యరాని కార్యాలన్నీ ఎందుకు జరుగుతాయంటే సహవాసం లేకపోవడం వలన, దేవుడితోటి సహవాసం లేకపోవడం వలన, పరిశుద్ధులతో సహవాసం లేకపోవడం వలన. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నాలుగింటిని మీరు గుర్తుంచుకోండి, ఎప్పటికీ పడిపోరు, ఎప్పటికీ పడిపోరు. ప్రార్థన చేసుకుందాం.
మందికు.